నమస్తే, YR5 news కి స్వాగతం.
డాక్టర్ లేకపోతే ఉదాహరణ సార్. ఓకేనా?
ఏం కనబడుతుంది? ఇటువంటి పోజులు ఇస్తే బాగుంటుంది.
వచ్చేటప్పుడు దింపుతలే.
ఈ రోజు మీరందరూ కూడా గొప్ప వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు, మాదిగలు కాదు, మీరు అరళయ్య వంశంకి సంబంధించిన వాళ్ళు. అరళయ్య శివభక్తుడు, 12వ శతాబ్దంలో బసవేశ్వరుడి కాలంలో గొప్ప శివభక్తుడు కాబట్టి ఈరోజు అరళయ్య స్వామి దేవాలయం ఏర్పడింది. ఒకసారి ఆలోచించండి, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఆ భావాన్ని గుర్తించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, అందరూ నా వాళ్ళే, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలని శంఖారావం పూరిస్తూ రాష్ట్రమంతా తిరుగుతున్నాడు. ఒక ప్రళయ గర్జన చేస్తున్నాడు. ఆ రోజు కూడా ఆయన్ను సోనియా గాంధీ, చంద్రబాబు అందరూ మోసం చేసి జైల్లో పెడితే 16 నెలలు జైల్లో ఉన్న
గౌరవనీయులు పెద్దలు సీనియర్ శాసనసభ్యులైనటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారికి, విరూపాక్ష స్వామి గారికి, చాలా మంది వైఎస్ఆర్సీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అక్కా చెల్లెమ్మలకు, మహిళలకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఎలక్షన్లు వచ్చినాయి, మీ ముందుకు వచ్చాం, మిగతా వాళ్ళు కూడా వస్తారు. కానీ వచ్చినప్పుడు ఎవరు నిజాయితీ పరుడు, ఎవరు అబద్ధాలు చెప్తారు, ఎవరు మాట మీద నిలబడతారు, ఎవరు ఇచ్చిన మాటకు కట్టుబడి ఇచ్చిన హామీలను నెరవేరుస్తారు, లేకపోతే కేవలం ఎలక్షన్ల కొరకే మనతో పని జరుపుకొని వెళ్ళిపోయి దాటిపోయిన తర్వాత ఆ ఇచ్చిన హామీలను తుంగలో దొక్కుతారనేటువంటి విషయం గ్రహించడం కొరకు మీకు అవన్నీ తెలియజేయటం కొరకే మేము వచ్చింది. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చెప్తారు, మేము చెప్తాం. కానీ ఇక్కడ ఏది వాస్తవం అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది.
చెయ్యి పడు.
ఆ రోజుల్లో మీకు అందరికీ తెలుసు, ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చలేకపోను మళ్ళీ ఇప్పుడు రకరకాల హామీల మీద మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. అంతెందుకమ్మా, నిన్నగాక మొన్న పెన్షన్లన్నీ 3000 మీకు ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తుంది. చాలా మంది వాలంటీర్లు అందరూ ఇండ్ల దగ్గరకు వచ్చి ఇస్తుంటే పెన్షన్లు, ఒక పెన్షన్ కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, ఒక రూపాయి లంచం అనేది లేకుండా మీకు ఒక గంట టైం అనేది వేస్ట్ కాకుండా ఇండ్ల దగ్గరకు వచ్చి పనిచేస్తుంటే అటువంటి సర్వీసును, అటువంటి వాలంటీర్లను మీరు ఇళ్ళకి వెళ్ళి పని చేయొద్దు, మీరు వాలంటీర్లే వద్దు అన్నట్టుగా కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంటే ఉంటాడు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. వాళ్ళిద్దరిలో ఎవరొకరు ఇద్దరు అన్నదమ్ములే మంచిగా తెలియజేస్తూ, నేను కూడా వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని, ఒక బీసీని, ఒక సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని.
నమస్కారం. ఈ వాడు ఈరోజు ప్రత్యేకంగా ఆహ్వానిస్తానని రాజు, సిద్ధప్ప, మన
తస్లిమా చేయి కిందికి పెట్టు.
సంజయ్ వీళ్ళ ద్వారా అందరూ కూడా బాబు, అశోకు, ప్రసాద్, సారనాథ్, రాజనాథ్ ఒకటి అయిపోయింది. అందరికీ కూడా నమస్కారం, అందరికీ కూడా నమస్కారం ప్రత్యేకంగా. ఇంకా ఎలక్షన్లు వచ్చాయమ్మా, ఎల్లుండి ముఖ్యంగా మల్లికామ్మకి ఏదున్నా అందరు కూడా నమస్కారం తల్లి. ఏదున్నా ఇంకా ఎలక్షన్లు ఎల్లుండే, ఈ ఒక్క రోజు మాకు తిరిగే అవకాశం ఉంది. రేపంతా కూడా తిరిగే లేదు, ఎల్లుండి ఎలక్షన్స్ ఉంటాయి. మీకు మాకి సంబంధాలు ఎక్కువ, ఇప్పుడే కాదు 20 లేదు. ఎస్సీలు బీసీలు వాళ్ళు వీళ్ళు తేడా లే, మనమంతా ఒకటే. ఇది ఏ కులం అయితే ఆ కులం ఉన్నది, అంతేగాని ఏ రకంగా కూడా భేదభావాలు లేవమ్మా మాకి. ఏదున్నా మీరు సంతోషంగా ఉండాలా, మీ కుటుంబాలు బాగుండాలా, ఏదున్నా కూడా మంచి చేసేవాళ్ళు ఓటేయమని చెప్పేసి అడుగుతాను. ఎందుకంటే గత 14 ఏళ్ళుగా చంద్రబాబు నాయుడు ఒక్క సెంటు భూమిలే 3 రోజులు ఎమ్మెల్యే అయిపోయినా అంటాడు,
4 రోజులే ఎమ్మెల్యే అంటున్నాడు, 4 రోజులు అయిపోతే నానే అంటాడు.
నానే ఎమ్మెల్యే అంటాడు. అంటే అంత దిమాగా ఉంది. ఆ దిమాగా తగ్గించాలంటే మనము రేపు జగన్మోహన్ రెడ్డి 130 సార్లు బటన్ నొక్కినాడు, 2 సార్లు ఫ్యాన్ గుద్దాడు అంతే. ఎక్కడ మళ్ళీ ఇక్కడ పోవాలా.
సైడ్ అమ్మా, రతన సైడ్.
పొలాలు వేస్తే బయలుదేరు.
ఆడబెట్టి.